రష్యా ఎందుకు శక్తివంతమైన దేశం? నంబర్ 1, విస్తారమైన భూభాగం, హ్యూజ్ ల్యాండ్ ఏరియా. రష్యా ప్రపంచంలోని అతిపెద్ద దేశం. 17 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది యూరోప్ మరియు ఆసియా రెండు ఖండాలలో విస్తరించింది. నంబర్ 2, సహజ వనరులు, నేచురల్ రిసోర్సెస్. రష్యా వద్ద ప్రపంచంలోనే అతిపెద్ద నూనె, ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలు ఉన్నాయి. బంగారం, నికెల్, డైమండ్స్, యురేనియం వంటి వనరుల్లో కూడా ముందుంది. ఈ వనరులు రష్యా ఆర్థిక శక్తికి ఆధారం. నంబర్ 3, అణుశక్తి, న్యూక్లియర్ పవర్. రష్యా వద్ద ప్రపంచంలో అత్యధిక అణు బాంబులు ఉన్నాయి. దాదాపు 6000 కంటే ఎక్కువ బాంబులు ఉన్నాయి. న్యూక్లియర్ వార్హెడ్లు కూడా ఉన్నాయి. RS-28 Sarmat, Avangard, Kinzhal లాంటి పవర్ఫుల్ మిసైల్ కూడా రష్యా దగ్గర ఉన్నాయి. ఇవి ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన మిసైల్. నంబర్ 4, బలమైన సైన్యం, స్ట్రాంగ్ మిలిటరీ పవర్. రష్యా సైన్యం ప్రపంచంలో రెండవ అతిపెద్దది. దాదాపు 10 లక్షల పైగా యాక్టివ్ సైనికులు ఉన్నారు. రష్యా వద్ద ఆధునిక ట్యాంకులు, సబ్మరీన్లు, ఫైటర్ జెట్లు, అణు నౌకలు ఉన్నాయి. రష్యా సైనికులు కఠిన వాతావరణంలో కూడా యుద్ధం చేయగల సామర్థ్యం గలవారు.